అన్న.
అటువంటి మంచి మనసున్నటువంటి నాయకుడు నిజంగా కూడా వేములవాడ నియోజకవర్గం నుంచి శాసనసభ్యులుగా ఎన్నిక కావడంలో కూడా దాదాపు మన కులస్తులందరూ కూడా తప్పకుండా గెలిపించాలని ఒక సంకల్పంతో మరి అక్కడ కూడా కులం ఫీలింగ్తో ఈనాడు ఒకటై మన కులం బిడ్డను ఎన్నుకోవడం, ముఖ్యంగా ముందుగా వారికి మనందరి పక్షాన కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి తీసుకున్నాం. అన్నకు నిజంగా కూడా చాలా బిజీ షెడ్యూల్ ఉంది. 6:30 నుంచి 8:30 వరకు, రాత్రి 10 గంటల వరకు కూడా షెడ్యూల్ బిజీ ఉండడం వల్ల మీరు అందరూ కూడా ఫిక్స్ అయిపోయినారు టైం కాబట్టి మళ్ళీ దీన్ని మనం పెండింగ్ పెట్టుకోకుండా డిలే చేయకుండా ఎట్లయినా పర్లేదు, అలాగే కలెక్టరేట్లో స్టేట్ ఛాంబర్ అన్న మంత్రి క్యాడర్, స్టేట్ ర్యాంక్ ఉన్న క్యాడర్ కాబట్టి ఇక్కడికే వస్తే మేము కూడా ఇక్కడికే వస్తానడం, వెంటనే ఒప్పుకోవడం నిజంగా కూడా మన అందరి పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మున్నూరు కాపు సంక్షేమ సంఘం అనేది మనది ఇంకా కూడా ముందుకెళ్తలేదు కాబట్టి మనం అందరం కూడా ఏకతాటిపై ఉండి మన సంఘం కూడా ముందుకెళ్ళడానికి అందరూ కూడా భాగస్వాములు కావాలి. ఎందుకంటే ఇంతమంది ఎంప్లాయీస్ కూడా మన మున్నూరు కాపు నుంచి ఒక ఉద్యోగం చేస్తున్నారు, ఈ డిపార్ట్మెంట్లో ఈ డిపార్ట్మెంట్లో ఉన్నారంటే ఒకరికొకరి పరిచయం ఉంటే కూడా ఇంకెక్కువగా వాళ్ళకు తొందర పనులయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన దాంట్లో కూడా చాలా పేద మధ్యతరగతి వాళ్ళు కూడా చదువుకునే పిల్లలు ఉంటారు. ఎకనామికల్గా వెనుకబడిన వారి పిల్లల్లో తెలివి ఉంటుంది, తెలివి ఎవరి సొత్తు కాదు కాబట్టి తెలివి ఉన్న పిల్లల్ని ప్రోత్సహించాలంటే ఇటువంటి ఎంప్లాయీస్ కొంతమంది మన దాంట్లో అన్న లాంటి వాళ్ళు, మేము రాజకీయంగా ఉన్నాం కాబట్టి ఒక మంచి ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసుకున్నట్లయితే ఎవరినో అడగకుండా తోచినంత సాయం ఇచ్చి వాళ్ళను జీవితంలో ఎదిగే విధంగా దోహదపడుతుంది. కాబట్టి.
మున్నూరు కాపు ఉద్యోగుల మరియు విశ్రాంత ఉద్యోగుల సంఘం తరఫున నూతనంగా 2024వ సంవత్సర క్యాలెండర్ను మొదటిసారిగా మరి ఈనాడు మా చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడానికి మరి మమ్మల్ని ఆహ్వానించినట్టు నాతో పాటు మరో ముఖ్య అతిథిగా దా వసంత జిల్లా పరిషత్ చైర్మన్ గారిని ఆహ్వానించి మరి ఈనాడు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం వారందరికీ కూడా నేను శుభాకాంక్షలను తెలియజేస్తూ, మరి ప్రధానంగా ఒక ఐక్యతకు చిహ్నంగా ఆయా శాఖల్లో ఉద్యోగులు ఉన్నటువంటి వారందరినీ కూడా Jagityal జిల్లాలో ఒకతాటిపై తీసుకుని వచ్చి జిల్లాకు సంబంధించినటువంటి ఉద్యోగులు మరి అదేవిధంగా విశ్రాంతి ఉద్యోగులందరినీ కూడా కలిపి ఒక సంఘంగా ఏర్పాటు చేయడం అంటే భవిష్యత్తులో మన కులానికి సంబంధించినటువంటి వారిలో ఉన్నటువంటి పేదవారికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు తీసుకోవడమే కానీ, లేదా కలిసికట్టుగా ఉంటే బలంగా ఉండి సామాజిక రంగంలో కూడా ముందుకు తీసుకుని అనేక కార్యక్రమాలు తీసుకునే ఒక అవకాశం ఉంటుంది ఆలోచనతోటి ఈ సంఘం ఏర్పాటు చేయడం అభినందనీయ మాట ఈ సందర్భంగా చెప్తూ, మరి సామాజిక రుగ్మతలు రూపుమాపడంలో, సాంఘిక దురాచారాలు రూపుమాపడంలో, మూఢనమ్మకాలను ప్రారంభించడానికి ఇప్పటికే మనం ఆయా గ్రామాల్లో మరి ప్రజలను చైతన్యవంతం చేయడంలో మన పాత్ర కీలకంగా ఉంది. మన వాళ్ళందరూ కూడా వారు అన్నట్టుగా వ్యవసాయంలో కీలకమైన పాత్ర పోషిస్తూ మరో 10 మందికి సహకారాన్ని అందిస్తూ ఇతర కులాల సహకారంతో అన్ని గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ కులానికి సంబంధించిన వాళ్ళు అనేక మంది సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, అదేవిధంగా అనేక మంది ఈ మధ్యలో ఉద్యోగులుగా కూడా అవకాశాలు వచ్చి మరి ముందుకు పోతున్నటువంటి తరుణంలో ఇలాంటి సంఘాలు ఏర్పడడం, ఈ సంఘాల ద్వారా ఆయా ప్రాంతాల్లో కానీ లేదా సంఘాలు ఉన్నటువంటి సభ్యుల సమస్యలు పరిష్కారం చేయడం ఒక చక్కటి అవకాశంగా ఉంటుందనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇటీవల మరి పెద్దలు డిఎంఎన్హెచ్ఓ గారు కానీ గౌరవ అధ్యక్షులు ఉన్నటువంటి వారు, అదేవిధంగా అధ్యక్షులు ఇద్దరు కూడా మరి ఇప్పుడు కొత్తగా నూతనంగా Jagtial జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అంటే అందరం కూడా సంఘంగా ఏర్పడి బలోపేతం చేయాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా మొట్టమొదటిసారి క్యాలెండర్ని ఆవిష్కరింపజేస్తామని చెప్పంటే ఇక్కడ మీరు మీ మధ్యలోకి రావడం జరిగింది. ఇది 2024 సంవత్సరం సంబంధించిన క్యాలెండరు. అంటే ప్రతి సంస్థ కూడా ప్రతి ఏటా క్యాలెండర్ను ఆవిష్కరింపజేయడం అంటే మంచి రోజులు లేదా సెలవు దినాలు చూసుకోవడం కాకుండా ఒక గుర్తింపుగా కూడా, అంటే మాకు బాసటగా ఈ సంఘం ఉంటుందని చెప్పడానికి కోసం కూడా ఆయా సంస్థలు ఆయా సంఘాలు ఇది ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తున్న భాగంలో తొలుత ఈ సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం కూడా అభినందనీయ మాట సందర్భంగా చెప్తూ, రాబో రోజుల్లో మనం ఎట్లాగో మళ్ళీ ఒక మరో సమావేశం ఏర్పాటు చేసుకున్న క్రమంలో కూడా భవిష్యత్ కార్యాచరణను కూడా రూపొందించుకొని ఈరోజు మనకున్నటువంటి అవకాశాలను ఇతరులకు అందివ్వడంలో కూడా సఫలమై మనకు సంబంధించినటువంటి వారిలో పేదవారు ఉంటే వారిని ఆదుకునేటువంటి కార్యక్రమం కానీ, లేదు గ్రామాల్లో ఇతర కులాలకు సంబంధించిన పేదవాళ్ళు ఉంటే కూడా వారిని కూడా ఆదుకొని వారిని అభివృద్ధి పథంలో తీసుకుపోవడం కోసం మరి ముందుండి కార్యక్రమం చేయడానికి కోసం పనిచేస్తూ ముందుకు సాగాలని చెప్పిన మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరి ఒక చక్కటి అవకాశం నాకంటూ ప్రజా జీవితంలో గతంలో జిల్లా పరిషత్ సభ్యుడిగా, మండల పరిషత్ అధ్యక్షుడిగా, ఆలయ కమిటీ రెండుసార్లు చైర్మన్గా కూడా పనిచేసినటువంటి క్రమంలో మరి ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చినప్పుడు దగ్గర దాకా వచ్చి ఓడిపోవడం అనేటువంటి జరిగినప్పుడు కూడా నిరాశ చెందకుండా మన వాళ్ళందరూ మన బీసీ బిడ్డలు అనేక మంది ఎప్పుడో ఒకసారి గెలిపించుకుంటారనేటువంటి భావనతో ప్రజాక్షేత్రం ఉండడం వల్ల నాకు చక్కటి అవకాశం వారు అన్నట్టుగా రావడం, ఆ క్రమంలో మరి మీ మధ్యలో అంటే నేను ఈరోజు ముఖ్య అతిథిగా ఉన్నప్పటికీ మీలాగా నేను సామాన్య వ్యక్తిని, సామాన్యుడిగానే ఉంటానన్న మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.